J news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. మహనీయుల త్యాగ ఫలమే స్వతంత్రం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్ణకంటి నరేష్ ఆధ్వర్యంలో భారీ జాతీయ పతాకంతో పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, సురేందర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుల త్యాగ ఫలమే స్వతంత్రమని వారన్నారు. దేశంలో ప్రతి ఒక్కరూ ఈ దేశం నాది అనే భావన ప్రతి ఒక్కరిలో కలగాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని పిలుపునివ్వడం జరిగిందని వారన్నారు. జాతీయ జెండా ప్రదర్శన ప్రభుత్వ పాఠశాల నుండి మొదలై హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో సామూహిక జనగణమనతో ముగించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ కౌన్సిల్ మెంబర్ లక్కిరెడ్డి తిరుమల, హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్, అక్కన్నపేట మండల అధ్యక్షుడు రామంచ మహేందర్ రెడ్డి, చిగురుమామిడి మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్, మహిళా మోర్చా అధికార ప్రతినిధి తోట స్వరూప, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి, పట్టణ ప్రధాన కార్యదర్శి తగరం లక్ష్మణ్, బీజేవైఎం హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్, అక్కన్నపేట మండల అధ్యక్షుడు సలేంద్ర తిరుపతి, ప్రధాన కార్యదర్శులు ఎర్రోజు సాయి, అనంతస్వామి తదితరులు పాల్గొన్నారు.